భగవద్గీతపై అవగాహన. భగవద్గీతను లిఖించినదెవరు? విఘ్నేశ్వరుడు. భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలోని భాగము? భీష్మ పర్వంలోనిది. గీతా జయంతి ఏ మాసంలో ఎప్పుడు వచ్చును? మార్గశిర మాసంలో వచ్చును. గీతా జయంతి ఏ ఋతువులో వచ్చును? హేమంత ఋతువు. ఋతువులలో తాను ఏ ఋతువుని శ్రీకృష్ణుడు చెప్పెను? వసంత ఋతువు. భగవద్గీత ఎవరు ఎవరికి బోధించెను? శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించెను. భగవద్గీత ఏ సంగ్రామ సమయంలో ఆవిర్భవించెను? కురుక్షేత్ర సంగ్రామమునందు. భగవద్గీత బోధింపబడిన సమయంలో ఎవరెవరికి సంగ్రామము ప్రారంభమయ్యెను? కౌరవ పాండవులకు. పాండవులలో ఎవరికి శ్రీకృష్ణుడు రథసారథిగా ఉండెను? అర్జునునకు. వేదములలో తాను ఏ వేదమని శ్రీకృష్ణుడు చెప్పెను? సామవేదమని వచించెను. మహాభారత సంగ్రామం ప్రారంభంలో శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరేమిటి? పాంచజన్యము. భగవద్గీతలో ఎన్ని అధ్యాయములు గలవు? 18 అధ్యాయములు గలవు. నా శరీర వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడినవో నా బుద్ధి వికాసమునకు భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడినది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడెవరు? వినోబాభావే. సంశయములు నన్ను ఆవరించినప్పుడు, సంకటములు సంప్రాప్తమైనప్పుడు, నిరాశ నిస్పృహలు జనించినప్పుడు నేను భగవద్గీత తెరిచి చూచెదను, అందులో ఏదో ఒక శ్లోకము నన్ను ఊరడించును అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడు ఎవరు? మహాత్మా గాంధీ. భగవద్గీతకు ప్రథమ ప్రచారకుడెవరు? సంజయుడు. సేనానాయకులలో తాను ఎవరిని శ్రీకృష్ణుడు చెప్పెను? కుమారస్వామినని. మహాభారత సంగ్రామ ప్రారంభంలో అర్జునుడు పూరించిన శంఖం పేరేమిటి? దేవదత్తము. భగవద్గీత యందు వ్యాసునిచే ఎన్ని ఛందస్సులు వాడబడినవి? 5. అనుష్టుప్, ఇంద్రవజ్ర, ఉపేంద్రవజ్ర, ఉపజాతి, విపరీత పూర్వ. భగవద్గీతను సాక్షాత్తుగా లైవ్ వినిన వారెవరు? నలుగురు. అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు, హనుమంతుడు. ఆయుధము ధరించిన వారిలో తాను ఎవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? శ్రీరామచంద్రుడనని.
భగవద్గీత యందు శ్రీకృష్ణునికి వాడబడిన ఏవైనా మూడు నామధేయములు? అచ్యుత, అనంత, జనార్దన. భగవద్గీత యందు అర్జునునికి వాడబడినవి ఏవైనా మూడు నామధేయములు? ధనంజయ, పార్థ, కిరీటి. శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార సమయంలో రెండు గానములు చేసెను. ఒకటి మురళీగానము, మరి రెండవది ఏమిటి? గీతాగానం. The song of celestial అనే పేరుతో భగవద్గీతను ఆంగ్ల భాషలో పద్యరూపమున వ్రాసిన ఆంగ్ల కవి ఎవరు? Edwin Arnold. Mahabharata సంగ్రామం ప్రారంభంలో భీముడు పూరించిన శంఖము పేరేమిటి? పౌండ్రము. ఏకాదశ రుద్రులలో తాను ఎవరిని శ్రీకృష్ణుడు చెప్పెను? శంకరుడునని చెప్పెను.
నా తల్లి చాలా కాలం క్రిందటే మరణించినది.
కానీ అప్పటి నుండి భగవద్గీత నా తల్లి స్థానమును ఆక్రమించి నా ప్రక్కనే ఉండి నన్ను కాపాడుచున్నది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడెవరు? మహాత్మా గాంధీ. భగవద్గీత ఏ వేదములోనిది? పంచమ వేదం మహాభారతంలోనిది. భగవద్గీత యందు ఎన్నవ అధ్యాయంలో భగవంతుని విశ్వరూప సందర్శన ప్రత్యక్షముగా వర్ణింపబడినది? 11వ అధ్యాయం. ద్వాదశ ఆదిత్యులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? విష్ణువు. భగవద్గీత మొదటి అధ్యాయం పేరేమిటి? అర్జున విషాద యోగము. భగవద్గీత మొదటి అధ్యాయంలో చెప్పబడిన మహారథుడు అనగా ఎంతమంది యోధులతో ఒక్కడే యుద్ధము చేయగలడు? 10,000 మంది. మహాభారత సంగ్రామ ప్రారంభంలో ధర్మరాజు ఊదిన శంఖం పేరేమిటి? అనంత విజయము. భగవద్గీత మొదటి శ్లోకం ఏ పదం శబ్దంతో ప్రారంభమవుతుంది? ధర్మ శబ్దంతో గీత ప్రారంభమవుతుంది. ధృతరాష్ట్రునికి మహాభారత యుద్ధంలో జరుగుతున్న ప్రతి విషయమును గీత సంవాదంతో సహా ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా లైవ్ వివరించినది ఎవరు? సంజయుడు. భగవద్గీత ప్రకారం మహాభారత సంగ్రామం మొదటి రోజున పాండవుల తరపున వ్యూహరచన చేసినది ఎవరు? ధృష్టద్యుమ్నుడు. ఆయుధములలో తాను ఏ ఆయుధమని శ్రీకృష్ణుడు చెప్పెను? వజ్రాయుధము.
మహాభారత సంగ్రామం మొదటి రోజున పాండవుల యుద్ధవ్యూహము పేరేమిటి? వజ్రవ్యూహం. గీతా సంవాదము జరిగిన మహాభారత సంగ్రామం మొదటి రోజున కౌరవుల సేనాపతి ఎవరు? భీష్ముడు. సర్పములలో తాను ఏ సర్పమని శ్రీకృష్ణుడు చెప్పెను? వాసుకి. అనేక తలలు గల నాగులలో తాను ఏ నాగునని శ్రీకృష్ణుడు చెప్పెను? అనంతుడు. మహాభారత సంగ్రామం ప్రారంభంలో నకులుడు ఊదిన శంఖం పేరేమిటి? సుఘోషము. అర్జునుని విల్లు పేరేమిటి? గాండీవము. జీవునకు ఈ శరీరమునందు ఎన్ని అవస్థలు కలుగునని శ్రీకృష్ణుడు చెప్పెను? 4. బాల్యము, యవ్వనము, వార్ధక్యము, దేహాంతర ప్రాప్తి. నదులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? గంగానది. ఆత్మ ఎట్టిది? నాశరహితమైనది. కొంత ఆచరించి మధ్యలో వదిలివేసినను నిష్ఫలము కాని కర్మను ఏమందురు? నిష్కామ కర్మ. మనుజునకు దేని యందు అధికారము కలదు? కర్మలు చేయుట ఎందు మాత్రమే, ఫలమును ఆశించుట ఎందు లేదు. అర్జునుడు ఎవరి లక్షణములు, భాష, నివాసము, నడవడిక తెలుపమని శ్రీకృష్ణుని అడిగను. స్థితప్రజ్ఞుడు. జీవన్ముక్తుని లక్షణములు. వృక్షములలో తాను ఏ వృక్షమని శ్రీకృష్ణుడు చెప్పెను? రావి చెట్టు. పంచభూతములచే నాశనము పొందనిది ఏది? ఆత్మ. మహాభారత సంగ్రామం ప్రారంభంలో సహదేవుడు పూరించిన శంఖం పేరేమిటి? మణిపుష్పకము. ప్రపంచమున పూర్ణానందమెచ్చట లభించు? ఆత్మ యందు. మహాభారత సంగ్రామంలో అర్జునుని రథము యొక్క జెండాపై గల వానరుడెవరు? హనుమంతుడు. పక్షులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? గరుత్మంతుడు. యోగి అయినవాడు ఏ జంతువుల వలె తన ఇంద్రియములను వెనకకు మరల్చును? తాబేలు. కర్మ చేయుట మేలా, చేయకుండుట మేలా? చేయుటయే మేలు. బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించినప్పుడు వారితో సహా ఇంకా ఏమేమి సృష్టించిరి? యజ్ఞములు, సత్కార్యములు, దైవకార్యములు. వివేకవంతుడు కర్మలను ఎందుకు చేయవలెను? లోకక్షేమం కొరకు. గోవులలో తాను ఏ గోవునని శ్రీకృష్ణుడు చెప్పాను? కామధేనువు. స్వధర్మ పరధర్మములో ఏది శ్రేష్టమైనది? స్వధర్మము. పొగచేత అగ్నియు, మురుగు చేత అద్దము, మావి చేత గర్భమందలి శిశువు కప్పబడి ఉన్నట్లు ఆత్మజ్ఞానం దేనిచే కప్పబడి ఉండును? కామము చేత.
దేని ప్రేరణచే జీవుడు తాను వద్దనుకొన్నను పాపము చేయుచున్నాడు? కామము యొక్క ప్రేరణచే. భగవంతుడు ఎప్పుడు అవతరించును? ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి పొందినప్పుడు. అసురులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాను? ప్రహ్లాదుడు. గంధర్వులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? చిత్రరథుడు. హృదయశుద్ధి తద్వారా మోక్షము దేని వలన కలుగగలదు? జ్ఞాన తపస్సు. జ్ఞానప్రాప్తి వలన కలుగు ఫలితమేమిటి? పరమశాంతి. ఆత్మధ్యానము అభ్యసించుతున్న యోగి యొక్క మనస్సు దేనితో పోల్చవచ్చు? గాలి లేని చోట గల దీపముతో. ఏ సాధనముల చేత మనస్సు నిగ్రహింపబడగలదు? అభ్యాసము, వైరాగ్యము. భయంకరమైన మాయను దాటుటట్లు భగవంతుని శరణు పొందుట వలన. భగవంతుని సేవించు వారిని ఎన్ని రకములుగా శ్రీకృష్ణుడు వర్గీకరించెను? 4 రకాలు. ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్ధాత్రి, జ్ఞాని. భగవంతుని స్వరూపమును ఎవరు తెలుసుకొనలేరు? అజ్ఞానులు. విద్యలలోకెల్లా శ్రేష్టమైనది, అతి రహస్యమైనది ఏది? బ్రహ్మ విద్య. మహర్షులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? భృగు మహర్షినని. బ్రహ్మ విద్యకు ముఖ్యమైన యోగ్యత ఏమి? హృదయశుద్ధి, అసూయాది దుర్గుణరాహిత్యము. ఆకాశమునందు వాయువు వలె సమస్త ప్రాణికోటి ఎక్కడ స్థితి కలిగి ఉన్నది? పరమాత్మ యందు. గొప్ప దుర్మార్గుడు సన్మార్గుడు ఎట్లు కాగలడు? పరమాత్మ యందు అనన్య భక్తిచే. ఎప్పటికీ దుర్గతి పొందనది ఎవరు? భగవంతుని భక్తుడు. సమస్త ప్రాణికోటి యొక్క హృదయాంతరాళములందు నివసించు ప్రత్యగాత్మ ఎవరు? సాక్షాత్తు పరమాత్మయే. ఇంద్రియములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? మనస్సు. పర్వతములలో తాను ఏ పర్వతమని శ్రీకృష్ణుడు చెప్పెను? మేరువు. పురోహితులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? బృహస్పతినని. వాక్కులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు తెలిపెను? ఓంకారము. యజ్ఞములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు నుడివెను? జపయజ్ఞము. ఏనుగులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు వచించెను? ఐరావతము. గుర్రములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? ఉచ్చైశ్రవము.
శ్రీకృష్ణ భగవానుచే ఆహారము ఎన్ని రకములుగా పేర్కొనబడెను? 3. సాత్విక, రాజస, తామసాహారము. దేవఋషులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? నారదుడు. సిద్ధులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? కపిల మునీంద్రుడనని. భగవద్గీత చివరి అధ్యాయము పేరేమిటి? మోక్ష సన్యాస యోగం. లెక్కపెట్టువారిలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? కాలమునని. జలచరాలలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? మొసలి. ఆత్మను దేహమునందు ఉంచుటకు కారణమైన మూడు గుణములేవి? సత్వ, రజ, తమో గుణములు. వేగముగా సంచరిస్తూ పవిత్రమునర్చు వారిలో తానెవరని శ్రీకృష్ణుడు చెప్పెను? వాయువు. భక్తి యోగమైన 12వ అధ్యాయంలో భక్తుని లక్షణములు మొత్తము ఎన్ని చెప్పబడెను? 35. విద్యలలో తాను ఏ విద్యనని శ్రీకృష్ణుడు చెప్పెను? ఆధ్యాత్మిక విద్య. రాగద్వేషరహితముగా తత్వనిశ్చయము కొరకు వాదించువారిలో తానెవరని శ్రీకృష్ణుడు చెప్పెను? వాదము. అక్షరములలో తాను ఏ అక్షరమని శ్రీకృష్ణుడు చెప్పెను? ఆకారము. భగవంతుని విశ్వరూప సందర్శనమును ఎవరు మాత్రమే చూశాను? అర్జునుడు, వ్యాసుడు, వ్యాసుని వరం వలన సంజయుడు, రథధ్వజముపై అదృశ్య రూపములో ఉన్న హనుమంతుడు. మాసములలో తాను ఏ మాసమని శ్రీకృష్ణుడు చెప్పెను? మార్గశిరము. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగమైన 13వ అధ్యాయములో జ్ఞానగుణములు మొత్తం ఎన్ని చెప్పబడెను? 20. శ్రీకృష్ణ భగవానునిచే దైవగుణములు ఎన్ని పేర్కొనబడెను? 26. శ్రీకృష్ణ భగవానునిచే అసుర గుణములు ఎన్ని పేర్కొనబడెను? 6. తపస్సులు ఎన్ని రకములు? 3. శారీరక, వాచిక, మానసిక. పరబ్రహ్మమునకు ఎన్ని పేర్లు కలవు? 3. ఓం, తత్, సత్. మోక్షమును పొందుటకు కర్మలను వదలవలెనా లేదా కర్మలు చేయనప్పుడు భగవంతుని యందు మనసు లగ్నమై ఉండవలెను? సంజయుడు ఎవరి అనుగ్రహముచే ఈ గీతా సంవాదమును నేరుగా లైవ్ వినగలిగను? వేదవ్యాసుని ద్వారా.